Formula E race కేసులో దారులన్నీ మూసుకుపోతున్న పరిస్థితి. కేటీఆర్ అరెస్టు ఖాయమని బీఆర్ఎస్ శ్రేణులు కూడా ఓ అంచనాకు వచ్చినట్లు కనిపిస్తున్నాయి. ఇదే ఇప్పుడు గులాబీ శ్రేణులకు కొత్త టెన్షన్ పుట్టిస్తోంది. కేటీఆర్ అరెస్ట్ అయితే అనే ఆలోచనే వారికి నిద్ర లేకుండా చేస్తోంది. అన్ని తానై అన్నింటికి తానై కారును ముందుకు నడిపిస్తున్న కేటీఆర్ అరెస్ట్ అయితే పార్టీ వ్యవహారాలు చూసుకునేది ఎవరు? స్థానిక సంస్థల ఎన్నికల ముందు జరుగుతున్న ఈ పరిణామాలు పార్టీలో మిగిల్చిన చర్చ ఏంటి? తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ టార్గెట్గా పావులు కదులుతున్నాయనే ప్రచారం జరుగుతోంది. వివాదం ఏదైనా కేటీఆర్ పేరే ప్రధానంగా వినిపిస్తున్నట్లు కనిపిస్తోంది సీన్. దాదాపు 6 సార్లు కేటీఆర్ను టార్గెట్ చేసుకుని సర్కార్ పావులు కదిపిందనే ప్రచారం జరుగుతోంది కూడా. గత ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాలను సమీక్షిస్తూ ప్రభుత్వం విచారణ కమిటీలు వేసింది. దీంతో సరికొత్త అంశాలు రాష్ట్ర రాజకీయాల్లో హాట్ టాపిక్గా మారాయి. మొదట్లో ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం రాజకీయాల్లో రేపిన రచ్చ అంతా ఇంతా కాదు. ఈ వ్యవహారంలో కేటీఆర్ సూత్రధారిగానే అధికారులు పనిచేశారని ప్రచారం జరిగింది. కేటీఆర్ ను ఈ కేసులో కావాలని ఇరికిస్తున్నారని ఓ దశలో గులాబీ శ్రేణులు ఘాటుగా రియాక్ట్ అయ్యాయి. ఆ తర్వాత లగచర్ల ఘటన రాష్ట్ర రాజకీయాల్లోనే కొత్త చర్చకు దారితీసింది. సీఎం రేవంత్ ప్రాతినిధ్యం వహిస్తున్న కొడంగల్ నియోజకవర్గంలో భూసేకరణ విషయంలో గిరిజన రైతులు అధికారులపై దాడి వెనుక కేటీఆర్ కుట్ర ఉందనే అభియోగాన్ని పోలీసులు మోపే ప్రయత్నం చేశారని బీఆర్ఎస్ ఆరోపిస్తోంది. ఫోన్ ట్యాపింగ్, లగచర్ల ఘటన తర్వాత తెలంగాణ రాజకీయాన్ని ఫామ్ హౌస్ పార్టీ వ్యవహారం షేక్ చేసింది. కేటీఆర్ బావమరిది రాజా పాకాల నివాసంలో డ్రగ్స్ పార్టీ జరుగుతుందని దాడులు చేసిన పోలీసులు ఆ కేసులో కేటీఆర్ని ఇరికించే ప్రయత్నం చేశారని బీఆర్ఎస్ నేతలు ఆరోపిస్తున్నారు. ఇప్పుడు ఫార్ములా ఈ కార్ రేస్ వ్యవహారం వివాదం పీక్స్ చేరింది. దాదాపు 4 నెలలుగా రాష్ట్ర రాజకీయాల్లో ఇది చర్చకు దారితీస్తోంది. ఈ కేసులో కేటీఆర్ను అరెస్టు చేసేందుకు ప్రయత్నాలు జరుగుతున్నాయని గులాబీ నేతలు అనుమానాలు వ్యక్తం చేస్తున్నారు. అయితే ఇప్పుడు ఈ కేసులో కీలక పరిణామం చోటు చేసుకుంది. కేటీఆర్ క్వాష్ పిటిషన్ను హైకోర్టు కొట్టేసింది. ఏసీబీ వాదనతోనే న్యాయస్థానం ఏకీభవించినట్లు కనిపిస్తోంది. ఏసీబీతో పాటు ఈడీ కూడా నోటీసులు ఇవ్వడంతో ఈసారి కేటీఆర్ అరెస్టు ఖాయమనే ప్రచారం ఊపందుకుంది. పార్టీలో ఇదే ఇప్పుడు కొత్త టెన్షన్ కు కారణమవుతుంది. కేటీఆర్ ను అరెస్టు చేస్తే బీఆర్ఎస్ ను ఎవరు ముందుకు నడిపిస్తారనేది కొత్త చర్చకు దారితీస్తోంది. 2023 ఎన్నికల్లో ఓటమి తర్వాత లోక్సభ ఎన్నికల సమయంలో తప్పిస్తే కేసీఆర్ పెద్దగా బయట కనిపించలేదు. ప్రతిపక్షంగా ప్రభుత్వాన్ని నిలదీయడం నుంచి పార్టీని నడిపించడం వరకు అన్ని విషయాల్లోనూ కేటీఆర్ ముందు కనిపిస్తున్నారు. ఒక రకంగా ఆయనే అన్ని బాధ్యతలు తీసుకున్నారు. ఏడాది కాలంగా కేసీఆర్ ప్రజాక్షేత్రంలోకి రాకపోయినా, నేతలకు పెద్దగా అందుబాటులోకి లేకపోయినా ఆ లోటు ఎక్కడా కనిపించకుండా కేటీఆర్ అన్ని బాధ్యతలు నెరవేరుస్తున్నారు. పార్టీ నేతలతో వరుసగా సమీక్షలు నిర్వహిస్తూ అధినేత పాత్ర పోషిస్తున్నారు. స్థానిక సంస్థల ఎన్నిక కోసం కొన్ని రోజులుగా పార్టీ కేడర్ను సిద్ధం చేస్తున్నారు. ఇలాంటి పరిస్థితుల్లో కేటీఆర్ జైలుకు వెళ్తే కారు పార్టీని నడిపించేది ఎవరు? కారు స్టీరింగ్ను తీసుకునే చేతులేవి అంటూ పార్టీ నేతల్లో కొత్త చర్చకు దారితీస్తోంది. ఇక అటు ఈ కేసు విషయంలో తగ్గేదేలే అన్నట్లు ఏసీబీ కనిపిస్తోంది. ఇన్ని రోజులు not to arrest అని కోర్టు ఆర్డర్ అడ్డంకిగా ఉండేది. అయితే ఇప్పుడు దాన్ని కూడా ఎత్తివేసింది న్యాయస్థానం. దీంతో ఫార్ములా ఈ రేస్ కేసు ఏసీబీ మరింత దూకుడు చూపించే అవకాశం ఉంది. కేటీఆర్ను విచారించేందుకు ప్రభుత్వం పకడ్బందీగా అడుగులు వేస్తోంది. గవర్నర్ అనుమతి తీసుకోవడంతో పాటు కేసును ఏసీబీకి అప్పగించడంతో ఎఫ్ఐఆర్ నమోదు చేసింది. ఈ ఎఫ్ఐఆర్ ఆధారంగా ఈడీ కూడా కేసులో ఎంటర్ అయింది. దీంతో ఒక రకంగా ఈ కేసులో ఉచ్చు బిగుసుకున్నట్లే. అరెస్ట్ అయితే పార్టీ నడిపించేది ఎవరు అనేది ఇప్పుడు మిలియన్ డాలర్ ప్రశ్నగా మారింది. కేసీఆర్ రంగంలోకి దిగే సమయం, సందర్భం ఆసన్నమైందని కొందరు అంటుంటే, నాయకత్వం విషయంలో మరికొందరు పేర్లు తెర మీదకి వస్తున్నాయి. అయితే ఏం జరుగుతుందనేది మాత్రం జనవరి 9 తర్వాతే క్లారిటీ వచ్చే అవకాశం ఉంటుంది. ఏమైనా ఫార్ములా ఈ రేస్ కేసు వ్యవహారం తెలంగాణ రాజకీయాల్లో కొత్త అధ్యాయానికి తెరతీయడం ఖాయమంటూ మరికొందరు అంటున్నారు.